హాయ్ అండి అందరికీ, welcome to Aadhya funny stories. ఇది పార్ట్ 2 exhibition బ్లాగ్. ఇక్కడ టికెట్ తీసుకుంటున్నాం బౌన్సర్కి. ఆద్య చూడండి ఎలా ఎగురుతుందో. బౌన్సర్ ఆడేకి టికెట్ తీసుకుంటున్నాము. తొందరగా రండి తొందరగా రండి అంటుంది. ఇక్కడ బౌన్సర్ టికెట్ వచ్చేసి 60 రూపీస్ అనమాట. ఎంట్రన్స్కి 60 రూపీస్. టికెట్ తీసుకోగానే ఆద్య ఎగురుతుంది, ఎలా ఎగురుతుంది. ఆద్య ఫోర్త్ టైం ఇది బౌన్సర్ ఆడటం కాబట్టి బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నది. ఎగురుతూ ఎగురుతూ వెళ్ళిపోయింది, హ్యాపీగా వెళ్ళిపోయింది. చూడండి ఎలా ఎగురుతుందో, చాలా హ్యాపీ హ్యాపీగా ఫీల్ అయిపోయి ఎగిరిపోతుంది, ఎగురుకుంటూ వెళ్తుంది. పిల్లలందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. exhibition లో ఎక్కువ ఆడేదంటే ఇదే బౌన్సరు జారటం. ఈ లాస్ట్లో వచ్చి జారిపోతుంది. నేను పింక్ కలర్ దాంట్లో అయితే బాగా కనిపిస్తుంది అని పింక్ కలర్లో రమ్మన్నాను. ఎందుకంటే ఆద్య డ్రెస్ కూడా బ్లూనే కదా, బ్లూ బ్లూ మ్యాచింగ్ అయిపోతాయి కనపడితే సరిగ్గా అని పింక్ కలర్లోకి వచ్చి జారమన్నాను. చూడండి మళ్ళీ బ్లూనే వెళ్ళిపోతుంది, బ్లూలోకి వచ్చి జారుతుంది వెనకాల. చూడండి ఎంత ఎగురుతుందో ఆద్య, బాగా ఎంజాయ్ చేసింది ఈ గేమ్ మాత్రం. చూడండి ఎగురుతూనే ఉంది. ఇప్పుడు పైకి ఎక్కుతుంది కదా, మధ్యలో అమ్మ నాకు రావడం లేదమ్మా అని చెప్తుంది. ఇక్కడ ఆలు ట్విస్టర్ ఉంది, కావాలంటే కొనచ్చు, తినచ్చు కూడా. ఇది వచ్చేసి soda, cool drinks soda. Aadya అక్కడ ఎగురుతుంటే నేను ఇక్కడ వేరే వీడియో తీసుకుంటున్నాను. గర్భిణీ స్త్రీలు, గుండెపోటు ఉన్నవారు, చిన్నపిల్లలు, భయపడేవారు రైడ్ చేయకూడదు అని రాశారు ప్రికాషన్స్. ఇక్కడ వచ్చేసి ఇంకో గేమ్ అన్నమాట. లైటింగ్స్ మాత్రం బాగా ఉన్నాయండి, కలర్ఫుల్గా. ఇక్కడ పావు బాజీ రాజస్థానీ ఫుడ్ జోన్ ఉంది. ఇక్కడ వచ్చేసి ఇంకొక గేమ్ చిన్నపిల్లలకి, చోటా భీమ్ని పెట్టారు మధ్యలో, జీప్ గేమ్ అనమాట.
జీప్ గేమ్ ఇది. బైక్ మధ్యలో ఒకటి, జీప్ ఒకటి ఉంటుంది. ఇక్కడ ఐస్ క్రీమ్ స్టాల్ ఉంది. పాప్కార్న్, షుగర్ క్యాండీ అనమాట. ఇక్కడ క్యాటర్ పిల్లర్ 60 రూపీస్ ఒక్కొక్కరికి. క్యాటర్ పిల్లర్ చూడండి, 60 రూపీస్ ఒక్కొక్కరికి. చిన్నపిల్లలకు కావలసిన ఫుడ్ ఐటమ్స్ మాత్రం బాగా పెట్టారు అట్రాక్ట్ చేయడానికి. ఇది క్యాటర్ పిల్లర్ కిందన బుకింగ్, కొలంబస్ బుకింగ్ కౌంటర్ ఇది. ఇది కొలంబస్ అనమాట. కొంతమంది వెయిట్ చేస్తున్నారు టికెట్ తీసుకొని. ఇది దహీ మసాలా పాపడ్, అంతా రాజస్థానీ ఫుడ్ జోన్లోనే. మిర్చి మసాలా బజ్జీ, ఇది సిమ్లా మిర్చి. ఇక్కడ స్మోక్ బిస్కెట్స్ ఉన్నాయి చూడండి. తర్వాత ఇంకా ఇక్కడ door mats 30 rupees each door mat. ఇది చూడండి, క్యాటర్ పిల్లర్ తిరుగుతూ ఉంది. ఇదంతా చూడండి, స్టాండ్స్ కట్టారు. ఇక్కడ క్యాటర్ పిల్లర్ రౌండ్ వేసుకొని వస్తుంది. ఎవరు ఎక్కువగా ఎక్కలేదు క్యాటర్ పిల్లర్లో. ఇప్పుడు వచ్చేసి బాల్స్ ఆట, జంపింగ్. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి జైంట్ వీల్ ఉంది ఇక్కడ, జైంట్ వీల్ అనమాట. లైటింగ్ మాత్రం ఫుల్గా వేసేసారు అన్నిటికీ. ఇది వచ్చేసి జీప్లు, కార్లు. ఇంతకుముందు జీప్ అయిపోయింది కదా, ఇప్పుడు కార్ అనమాట. ఇది వచ్చేసి హెలికాప్టర్, ఏరోప్లేన్ చూడండి, ఏరోప్లేన్ ఇది. ఇది వచ్చేసి water boat game. ఇది వచ్చేసి రిమోట్ కారు, రిమోట్తో నడిపే కార్ ఇది. ఇదంతా exhibition లో games, ఫుడ్ స్టోర్ ఇది. ఇది వచ్చేసి ఫిష్ గేమ్ అనమాట. ఇదే అండి కొలంబస్ స్టార్ట్ చేశారు, కొలంబస్ రైడ్.
ఇది జీప్ గేమ్ అండి. మధ్యలో వచ్చేసి అమ్మాయి బొమ్మ ఉంది. జీప్ గేమ్ ఇది. జీప్కి మాత్రం కొంచెం టికెట్ తక్కువే, 50 రూపాయలు. 6 రౌండ్లకి 50 రూపాయలు అనమాట. ఇంకా ఇదంతా ఫుడ్ జోను. అంతే అండి. ఆద్య ఏమేం games ఆడిందో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మొత్తం exhibition ఎలా ఉందో చూడాలంటే ఫస్ట్ వీడియో ఉంటుంది Anantapur exhibition అని, ఆ వీడియో చూడండి. ఇది సెకండ్ పార్ట్ అనమాట. ఇంకా ఆద్య ఏమేం games ఆడింది, ఏమేం షాపింగ్ చేసామనేది థర్డ్ వీడియోలో చెప్తాను నేను, చూడండి. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, మీకు ఏం నచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంకా కొంతమంది ఎక్కువ మంది చూస్తారు ఈ వీడియోని లైక్ చేస్తే. games అన్నీ చాలా బాగున్నాయి, పిల్లలకి ఇష్టమైన games. ఆర్చరీ గేమ్ ఇది, షూటింగ్ అనమాట, ఆర్చరీ గేమ్. తర్వాత ఇక్కడి నుంచి షాపింగ్ జోన్ స్టార్ట్ అవుతుంది. షాపింగ్స్ అన్నీ ఉన్నాయి, చైన్లు, నెక్లెస్లు, హారాలు, రబ్బర్ బ్యాండ్స్, చిన్నపిల్లలకు కావలసిన వస్తువులన్నీ ఉన్నాయి. ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి. తర్వాత ఇంకా లాస్ట్లో ఫోటోషూట్ చేసుకున్నాము. వాళ్ళ అమ్మమ్మతో ఫోటో దిగింది ఆద్య ఉయ్యాల్లో కూర్చొని. ఇక్కడ సీనరీస్ బాగున్నాయి. ఇక్కడ రౌండ్ తిరిగేది ఉంది, పాట పెట్టి డ్యాన్స్ చేసేది. అంతే అండి, బాయ్ అందరికీ. Thanks for watching.